అని చెబుతూ దేవకి వసుదేవుల యొక్క జన్మ వృత్తాంతాన్ని చెబుతున్నాడు వ్యాసమహర్షి. ఒకప్పుడు కశ్యప ప్రజాపతి యజ్ఞం చేస్తూ వరుణదేవుడి యొక్క గోవును అపహరించాడు. చూడండి ఎలాంటి బుద్ధి పుడుతుందో. అప్పుడు వరుణుడి కోపం వచ్చింది. మానవ జన్మ ఎత్తి భూలోకంలో గోపాలుడుగా జీవించమని శాపం పెట్టాడు. అలాగే నీ భార్యలు ఇద్దరున్నారే, వాళ్ళు కూడా నీతో పాటు మానవ జన్మలు ధరిస్తారు. ఆయనకు పదమూడు మంది భార్యలు ఉన్నారు ఆ కశ్యపుడికి. దక్ష ప్రజాపతి కూతుళ్ళు దితి, అదితి, వినత, కద్రువ, సురస, సేని ఇటువంటి వాళ్ళంతా ఉన్నారు. పదమూడు ముగ్గురు వాళ్ళు. వాళ్ళలో ముఖ్యమైనటువంటి వాళ్ళు దితి, అదితి. వాళ్ళ గురించి ఎక్కువ కథలు ఉన్నాయి పురాణాల్లో. కాబట్టి నీ భార్యలు కూడా నీతో పాటే మానవ జన్మ ధరిస్తారు. ఆవుకు దూరమై మా దూడలు విలపిస్తున్నాయి ఇప్పుడు, అలాగే నీ భార్యలు కూడా పుత్రశోకంతో ఏడుస్తారు అని ఆ వరుణదేవుడు శపించి రుసరుసలాడుతూ వెళ్ళి ఈ విషయం అంతా బ్రహ్మదేవుడికి చెప్పాడు. దేవతలందరికీ అధిపతి బ్రహ్మ, ఇంద్రుడు కూడా బ్రహ్మకి లోబడి ఉండాల్సిందే. అందుకని ఏ కష్టం వచ్చినా అందరూ బ్రహ్మ దగ్గరికి వెళతారు, అది కారణం. బ్రహ్మదేవుడు కశ్యపుణ్ణి పిలిపించాడు. నాయన, ఆ వరుణదేవుడు గోవును అపహరించినందుకు నీ చాలా తప్పు, ఆయన శాపపెట్టడం సబబే, అందువల్ల ఆ శాపాన్ని నేను కూడా ఆమోదిస్తున్నానన్నాడు. కాబట్టి నువ్వు భార్యలు ఇద్దరితోటి భూలోకంలో అంశావతారంగా జన్మించి యదువంశంలో గోపాలుడిగా జీవించుపో అన్నాడు. అందువల్ల ఆ కశ్యప ప్రజాపతి వసుదేవుడిగా పుట్టాడు. అతడి భార్య అదితి దేవకీదేవిగా పుట్టింది. మరొక భార్య రోహిణీదేవిగా పుట్టింది. మరొక భార్య సురస, ఇందాక చెప్పుకున్నాం కదా, నాగమాత, సుందరకాండలో వస్తుంది మనకి. అలాగే కశ్యపుడి యొక్క భార్యల్లో దితి, అదితి అని ఇద్దరున్నారు. వాళ్ళ మధ్య ఎప్పుడూ సవతి పోరు సాగుతూ ఉండేదన్నమాట. ఒక సంఘటన వల్ల మనస్సు కష్టపెట్టుకున్నటువంటి దితి అదితికి శాపం పెట్టింది. నీకు పుట్టినటువంటి పుత్రులు ఏడుగురు వరకు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే చనిపోతారు పొమ్మన్నది.
వెంటనే జనమేజయుడు అలా ఎందుకు శపించిందో చెప్పండి అన్నాడు. ఆయన ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు వ్యాసమహర్షి చెబుతున్నాడు, నాయనా, అది చాలా భయంకరమైన సంఘటన. ఈర్ష్యాసువులు అసూయలు ఎంతటి పాపానికైనా ఒడిగిడిస్తాయి అనే దానికి నిదర్శనమే ఈ కథ, విను. ఆ దితి కంటే ముందే అదితికి ఒక బిడ్డ పుట్టాడు. అతడే దేవేంద్రుడు. మంచి బలాన మంచి బలం కలిగిన వాడు, దేవతలందరికీ నాయకుడు. దానివల్ల సవతి మాత్సర్యంతో ఆ దితికి కడుపు మండిపోయింది. భర్త దగ్గరికి వెళ్ళి ప్రార్థించింది. ఒక వ్రతం చేయమన్నాడు ఆయన. ఆ వ్రతం ముగిసేసరికి ఇంద్రుడితో సమానుడైన కొడుకు జన్మిస్తాడని అభయం ఇచ్చాడు. ఆమె నియమనిష్టలతోటి వ్రతం చేసింది. దాన్నే పయోభక్షణ వ్రతం అని కూడా అంటారు. దితికి నెలలు నిండుతున్నాయి, గర్భం వచ్చి ఆమెలో ఒక తేజస్సు అతిశయిస్తూ కనపడుతోంది. ఇది గమనించింది అదితి. అసూయ కలిగింది. ఒక రోజున కొడుకు ఇంద్రుడిని పిలిచింది, దుర్బోధ చేసింది. ఉపాయం కురు నాశాయ శత్రోరజ్య విచించ ఉత్పత్తిరేవ హంతవ్యా దిత్యా గర్భస్య శోభనగా. నాయన, పుట్టి పెరిగాక బలపడ్డాక కష్టపడి చంపుదాం అనుకుంటున్నావేమో నువ్వు, అది అంత తేలికైన పది కాదు. కాబట్టి ఆలోచించు, నా మాట విను అన్నది. అలాగే నా హృదయాన్ని ఇనపమేకులా హింసిస్తున్నటువంటి దితి గర్భాన్ని ఏదో ఒక ఉపాయంతో వెంటనే ఛేదించు, నాకు మనశ్శాంతి ప్రసాదించు అని ఆ అదితి ఇంద్రుణ్ణి ప్రార్థించింది. ఇంద్రుడు సరే అన్నాడు. బయలుదేరి వెళ్ళాడు. సవతి తల్లి దగ్గరికి వెళ్ళాడు. సవినయంగా భక్తితోటి పాదాభివందనం చేశాడు. అమ్మా, ఎంత నీరసంగా ఉన్నావో చూడు, అసలే నువ్వు ఒట్టి మనిషివి కాదు, పైగా వ్రత నియమాలు ఒకటి, ఏదైనా ఇంత సేవ చేద్దామని నీ దగ్గరకు వచ్చానమ్మా, నన్నేం చేయమంటావో చెప్పు. నువ్వు పరమ పతివ్రతవి, నీ యొక్క పాదసేవ చేస్తే నాకు పుణ్యం వస్తుంది, పురుషార్థము దక్కుతుంది అన్నాడు. అని గురు శుశ్రూషణాత్ పుణ్యం లభతే గతిమక్షయాం నమే కిమపి భేదస్తి తథాదిత్యా శపే కిల.
అమ్మా, గురు శుశ్రూష వల్ల ఉత్తమ గతులు లభిస్తాయంటారు అందరూ. నేను నిజం చెబుతున్నాను, నీకు మా అమ్మకు నా దృష్టిలో భేదమే లేదు. ఒట్టమ్మా అని పక్కనే కూర్చొని కాళ్ళు పిసకడం మొదలుపెట్టాడు. పాపం ఆ పిచ్చి తల్లి ఈ మాటలు నమ్మింది. పాపం ఆమె హాయిగా పడుకొని నిద్రపోయింది, ఆదమరిచి ఉన్నది. వెంటనే ఆ ఇంద్రుడు యోగ విద్యాబలంతో సూక్ష్మమైన రూపం ధరించి ఆ దితి గర్భంలో ప్రవేశించాడు. తన వజ్రాయుధంతో ఆ గర్భాన్ని ఏడు ముక్కలు చేశాడు. ఆ గర్భస్థ శిశువు ఏడుస్తూ ఒకవైపు ఉంటే మారుదా మారుదా అంటున్నది, అంటే నరకద్దు నరకద్దని. ఒకవైపు ఊరడిస్తూనే మళ్ళీ ఏడు ముక్కలుగా కొట్టాడు. అప్పుడు పద్నాలుగు ముక్కలైనవి. దితి మేల్కొంది ఆ గందరగోళానికి. తన గర్భంలో పిల్లలు ఇదైపోవటం వల్ల ఏడ్చింది. ఆ తల్లి కొడుకులు నయవంచం చేశారని గ్రహించింది. వెంటనే కోపావేశంతో ఇద్దరినీ శపించింది. ఇంద్రుడి యొక్క త్రిలోకాధిపత్యం నశించుగాక అన్నది ముందు. అలాగే సవతిని, నా గర్భస్థ శిశువును ఏడు ముక్కలు చేయించావు గనక నీకు కూడా పుట్టగానే ఏడుగురు పిల్లలు నశించిపోతారన్నది. అలాగే కారాగార దుఃఖం అనుభవిస్తావు, పుత్రశోకంతో కృంగిపోతావు అని శాపాలు పెట్టింది. అప్పుడు కశ్యప ప్రజాపతి అక్కడికి వచ్చాడు. ఆ దితిని ప్రేమగా ఓదార్చాడు. కళ్యాణి, ఇక చాలు, ఇంకా శాపాలొద్దు, కోపాన్ని నిలువరించుకో. నీ గర్భస్థ శిశువు పద్నాలుగు ముక్కలయ్యాడు కదా, కనుక పద్నాలుగు మంది పిల్లలు పుడతారు. వాళ్ళందరినీ కూడా మరుద్గణాలు అంటారు. వాళ్ళందరూ కూడా ఇంద్రుడితోటి సమానులు అవుతారు, ఇంద్రుడికి సహాయం చేసేవాళ్ళు అవుతారు, పరమ మిత్రులుగా మెలుగుతారు. నువ్వు శాపం పెట్టావే, ఆ శాపం ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగంలో, వైవస్వత మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగంలో అంశావతారాలుగా మానవ జన్మ ఎత్తి ఈ అదితి నీ శాపాన్ని అనుభవిస్తుంది. ఇంతకుముందు వరుణదేవుడు కూడా గోవును అపహరించినందుకు నన్ను కూడా శపించాడు. మీ ఇద్దరి శాపాల వల్ల మేమిద్దరము మానుష జన్మ ఎత్తుతాం అని మాట్లాడేసరికి దితి సంతోషపడింది.
దుఃఖాన్ని దిగమింగుంది. ఓ జనమేజయ, శాపకారణం విన్నావుగా, అందుకని కశ్యపుడు యదువంశంలో వసుదేవుడుగా పుట్టాడు. ఆ అదితి దేవకీదేవిగా పుట్టింది. ఇది కారణం మనం కూడా తెలుసుకోవాలి. ఇది మనకు భాగవతంలో ఈ కథ కనపడదు. అందుకనే వ్యాస మహర్షి ఒక పురాణంలో లేనటువంటి విషయాలను మరొక పురాణంలో ఇస్తాడు. అందుకనే అన్ని పురాణాలు చదువుకుంటే తప్ప ఆయా గ్రంథాలను అర్థం చేసుకోవటం అంత తేలిక కాదు. గురువుల యొక్క అనుగ్రహం వల్ల, నా రామానుగ్రహం వల్ల నేను కొన్ని చదువుకోగలిగాను, కొంతమంది చెప్పినవి వినగలిగాను, మహానుభావులు చెప్పినవి. అందుకని అవి మీతో పంచుకోగలుగుతున్నాను తప్ప ఇందులో నా పాండిత్య ప్రకర్ష ఇసుమెంత కూడా లేదు. జనమేజయుడు అడుగుతున్నాడు, మహానుభావ, ఓ వ్యాస మహర్షి, చాలా ఆశ్చర్యంగా ఉందయ్యా నువ్వు చెప్పిన ఈ వృత్తాంతం. కశ్యపుడంతటి వాడు దిక్పాలుడు యొక్క గోవును అపహరించాడు, వరుణదేవుడి యొక్క గోవుని. త్రిలోకాలకు అధిపతి అయి ఉండి కూడా దేవేంద్రుడు ఇంతటి జుగుప్సితమైనటువంటి పని చేశాడు. గర్భంలో ప్రవేశించి పిండాన్ని ఖండఖండాలు చేయటం అంటే పరమ దారుణం కదా. పైగా సేవ కోసం వచ్చానని ఒట్టువేసి మరీ చెప్పి నమ్మించి మోసం చేశాడు. ధర్మానికి శాసకుడు, ముల్లోకాలకి రక్షకుడు అయి కూడా ఇంద్రుడు అంతటి వాడు ఇంత నీచానికి ఒడిగట్టాడంటే ఇక ఈ లోకంలో ఎవరికి ఏది చేస్తే మాత్రం తప్పు అవుతుంది అని కొంచెం బాధగా అన్నాడు. అలాగే తాత, కురుక్షేత్ర మహాసంగ్రామంలో అందరూ దారి తప్పిన వాళ్లే. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, ధర్మరాజు అంతా అందరూ ధర్మం తప్పారు. వీళ్ళందరికీ శ్రీకృష్ణుడు ప్రేరకుడు ప్రేరణ కలిగించడం మరీ వింతగా ఉంది. సంసారం నిస్తారమని తెలిసి మహామేధావులే వీళ్ళంతా, దైవాంశ సంభూతులే, ధర్మతత్పరులే, కానీ నింద్యంగా ప్రవర్తించారు. మహాత్మా, నాకు మతిపోతోంది ఇవన్నీ వింటూ ఉంటే. అలనాడు జరాసంధుణ్ణి చంపడం కోసం శ్రీకృష్ణు మహా శ్రీ విష్ణువు అంతటి వాడు ఆ కృష్ణుడు బ్రాహ్మణ రూపం ధరించాడు. అన్ని ధర్మాలు చే తెలిసి కూడా మోసం చేశాడు అని అంటున్నాడు. ఈ విధంగా జనమేజయుడు అడుగుతూ ఉంటే, మహానుభావ నాయన జనమేజయ, సందేహమే ఉందయ్యా, అలనాడు వామనుడుగా వచ్చి విష్ణుమూర్తి అంతటి వాడు లక్ష్మీనాథుడు బలిచక్రవర్తిని మూడు అడుగుల నేలడిగి యాచకుడైనాడు. దానమిచ్చినటువంటి బలినే పాతాళానికి పంపి ఇంద్రుడికి రాజ్యం కట్టబెట్టాడు. నిజమే, వాస్తవానికి ఇందులో విజయం ఇంద్రుడిది కాదు, బలిచక్రవర్తే విజేత. ఎందుకంటావా? యావత్ భూగోళాన్ని దానం చేసిన మహానుభావుడు అతడు. అలాగే చివరికి ఆ బలిచక్రవర్తి సర్వసమర్పణ భావానికి విష్ణుమూర్తి అంతటి వాడు బలిచక్రవర్తికి ద్వారపాలకుడయ్యాడు. కాబట్టి సకల ధర్మాలకు సత్యమే మూలం. అయితే దేహం ధరించిన వాళ్ళకి అది అంత తేలికైన పని కాదు ఆ సత్యాచరణ. అందువల్ల ఏమవుతుంది, మాయాశక్తి బలీయంగా ఉంటుంది అని ఇవన్నీ చెబుతున్నారు. అందుచేత ఓ మహారాజా, ద్రోహచింతలైనటువంటి ధర్మాత్ముడు ఈ సృష్టిలో ఎవడూ కనపడ్డు. ఈ కలియుగంలోనే కాదు, ఆ తొలియుగంలో కూడా ఇదే పరిస్థితి. దేవతలు ఈర్ష్యాలువులుగా ఉండేవాళ్ళు. ఇక మానవుల మాట పశుపక్షాదుల మాట చెప్పాలా అన్నాడు. సజ్జనులకు ఎప్పుడు ఎక్కడైనా సత్యయుగమే అన్నాడు. అంటే మంచి వాళ్ళకి ఏ యుగమైనా సత్యయుగమే, అసజ్జనులకు ఎప్పుడూ కలియుగమే. ఎప్పుడో ఎక్కడో యుగానికి జగానికి ఒక్కడుంటాడు సత్యానుధర్మవర్తి, పుడతాడు అన్నాడు. ధర్మ సంస్థితికి పూర్వజన్మ వాసన ప్రధాన కారణం అని తేల్చాడు వ్యాసుడు. ఇప్పుడు అది గనక మలినమైపోతే ధర్మము కూడా మలినమైపోతుంది. దీనికి దృష్టాంతంగా ఒక వృత్తాంతం చెబుతాను విను అంటున్నాడు. ఇక్కడ నరనారాయణుల యొక్క కథ చెబుతున్నాడు. పూర్వకాలంలో ధర్ముడు అనేటువంటి బ్రహ్మమానస పుత్రుడు ఉన్నాడు. ఆయన దక్ష ప్రజాపతి యొక్క అరవై కూతుళ్లలో పది మందిని పెళ్లి చేసుకున్నాడు. గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు.
అప్పుడు వాళ్ళకి హరి, కృష్ణుడు, నరుడు, నారాయణుడు అనే నలుగురు పిల్లలు పుట్టారు. వీళ్లలో హరి, కృష్ణుడు అనేటువంటి ఇద్దరు కూడా యోగాభ్యాస పరాయణులై కాలం గడుపుతూ ఉన్నారు. ఈ నరుడు, నారాయణుడు ఉన్నారే, వీళ్ళిద్దరూ తపఃపరాయణులయ్యారు. హిమాలయాల్లో బదరికాశ్రమంలో తీవ్రంగా తపస్సు చేసుకుంటున్నారు. అలా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళు తపస్సులలోకెల్లా అగ్రగణ్యులని కీర్తి పొందారు. వీళ్ల తపస్సుల తీవ్రత మూడు లోకాలకి వ్యాపించింది. దేవేంద్రుడికి దడబుట్టింది. వీళ్ళ తపస్సు ఎలా భగ్నం చేయాలా అని ఆలోచించాడు. చివరికి తానే రంగంలోకి దిగాడు. ఐరావతం ఎక్కి బదరికా వస్త్రానికి వచ్చాడు. తపశ్శక్తితోటి విరాజిల్లుతున్నటువంటి నరనారాయణుల్ని చూశాడు. అక్కడ దగ్గరికి వెళ్ళాడు, నమస్కారం చేశాడు. ఓ మహానుభావులారా, మీరు ధర్ముడి యొక్క బిడ్డలు కదా, చాలా తీవ్రంగా తపస్సు చేస్తున్నారు. ఏమిటి మీ ఉద్దేశం, మీ కోరిక ఏమిటి? నేను మీరు కోరినటువంటి కోరికలు వరాలుగా ఇద్దామని వచ్చానన్నాడు. మీరు ఇవ్వకూడదు అడిగినా కూడా ఇస్తాను, ఎందుకంటే మీ తపస్సుకు నేను సంతోషపడ్డాను, కోరుకోండి అన్న. నరనారాయణులు ఇద్దరు ఉలకలేదు, పలకలేదు, వాళ్ళలో చలనమే లేదు. ఇంద్రుడికి రోషం వచ్చింది. మాయామోహిని సృష్టించాడు. వాళ్ళ మీదకు ఉసుగొల్పాడు. ప్రయోజనం లేదు. భయపెట్టాలని చూశాడు, తోడేళ్లు పులులు సృష్టించి, ఫలితం లేదు. ఇంకేం చేయాలో తోచల. వాళ్ళు వరమిస్తానంటే లొంగల, సింహశార్దూలాలకి భయం పడల, మాయామోహినికి మోహితులు గాల. మరి వీళ్ళ తపస్సు భంగపరచడం ఎట్లా అనుకుంటూ మళ్ళీ తన లోకానికి వెళ్ళిపోయాడు. జనమేజయ, ఆదిశక్తి, సనాతని, సర్వలోకేశ్వరి, పరాప్రకృతి అయినటువంటి మహావిద్యను నిష్ఠతోటి ఎవరైతే ఉపాసిస్తూ ఉంటారో వాళ్ళని ఎవ్వరూ ఏమి చెయ్యలేరు. ఇది వేదవ్యాస మహర్షి యొక్క వ్యాఖ్యానం. కాబట్టి దేవాసురుల యొక్క మాయలన్నీ కూడా ఆ మహామాయ ముందు ఓడిపోవాల్సిందే. చిన్నమాయను పెదమాయ అంటారే, కాబట్టి చిన్నమాయలన్నీ కూడా పెద్దమాయని ఏం చేస్తాయి? అవన్నీ హరించేస్తుంది పెనుమాయ.
వాగ్బీజం, కామబీజం, మాయాబీజం, ఈ మూడు మంత్రాలను ఎవరైతే జపిస్తుంటారో వాళ్ళని ఎవ్వరు కూడా బాధించలేరు అన్న. ఎన్మూలా సకలా మాయా దేవాసుర కృతాహ కిల తే కథం బాధితుం శక్తా ధ్యాయంతి గత కల్మషాహ అన్నాడు. అయినా కూడా దేవేంద్రుడు మోహితుడై మరొక ప్రయత్నం చేశాడు. ఈసారి మన్మధుణ్ణి పిలిచాడు, వసంతుణ్ణి పిలిచాడు, రతీదేవిని పిలిచాడు. మీరు ముగ్గురు అప్సరసలందరినీ వెంట పెట్టుకొని ఆ బదరికాశ్రమానికి వెళ్ళండి. అక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు నరనారాయణులు ఇద్దరు, వాళ్ళిద్దరినీ కామాతురులను చేయండి అని ఆజ్ఞ వేశాడు. వేసి మన్మధుడితో చెబుతున్నాడు, మన్మథ, ఈ ప్రపంచంలో దేవ దానవ మానవ జాతులలో నీ బాణాల తాకిడికి లొంగని వాడు ఒక్కడు లేడు. నీ శక్తి అమోఘం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాదు, నీ అందానికి సాటి వచ్చే చంద్రుడు కూడా నీకు నీ పూల బాణాలకు ఓడిపోయినారే. ఇక ఈ నరనారాయణుడు లెక్క. పైగా ఇంతమంది అప్సరసలు నీ వెంట వస్తున్నారు. నిజానికి ఒక రంభ ఒక తిలోత్తమ చాలు. అసలు అప్పటిదాకా ఎందుకు, నువ్వు ఒక్కడవే సరిపోతావు అని బాగా మునగ చెట్టు ఎక్కించాడు. కాబట్టి జయం మనదే, వెళ్ళిరా, కార్యం నెరవేర్చు, నువ్వు ఏది కోరుకుంటే అది నీకు బహుమానం ఇస్తానన్నాడు. మన్మధుడు అన్నాడు, దేవేంద్ర, నీ ఆజ్ఞ ఇప్పుడే నెరవేరుస్తాను. ఆ నరనారాయణులు త్రిమూర్తుల్లో ఒకళ్ళు గాని సూర్యుడు గాని మరి ఎవరైనా సరే ఏ దేవతను ధ్యానిస్తూ ఉంటే నేను చిటికలో వాళ్ళని మోహపరిచి తపోభంగం చేసేస్తాను. వాళ్ళు ఏ దేవతని ఉపాసిస్తున్నా సరే నాకేం భయం లేదు. అలా కాకుండా ఒక అమెండ్మెంట్ చెప్పారు. దేవీ భక్తం వశీకర్తుం నాహం శక్తః కథంచన కామరాజం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.